గత నెల 24వ తేదీన బాసర ట్రిపుల్ IT బాలుర హాస్టల్ బిల్డింగ్ పైన ఇద్దరు విద్యార్థులు సిగరెట్ తాగుతూ ట్రిపుల్ IT అధికారులకు దొరికారని వీసీ వెంకటరమణ తెలిపారు. అవి సిగరెట్లు కాదు, గంజాయి అని అనుమానం రావడంతో హైదరాబాద్ నుంచి ఇద్దరు ఎక్స్పర్ట్లను పిలిపించామన్నారు. శాంపిల్స్ లను టెస్టులకు పంపగా గంజాయి తాగినట్లు నిర్ధారణ అయిందన్నారు. ఇద్దరు విద్యార్థులు కూడా రీఅడ్మిషన్ స్టూడెంట్స్ అని, ఇద్దరిని సెమిస్టర్ మొత్తానికి సస్పెండ్ చేస్తున్నామని తెలిపారు. వచ్చే అకాడమిక్ ఇయర్ లో కొన్ని నిబంధనల మేరకు విద్యార్థుల తల్లిదండ్రులు ఒప్పుకుంటే వారికి మళ్లీ రీజాయిన్ చేసుకుంటామన్నారు. ఈ గంజాయి ట్రిపుల్ ఐటీకి వచ్చే వర్కర్లు మహారాష్ట్ర నుంచి తీసుకువస్తున్నట్లుగా గుర్తించామన్నారు. పూర్తి స్థాయిలో విచారణ జరుగుతుందని, త్వరలోనే వారిపై చర్యలు తీసుకుంటామన్నారు.
బాసర్లో ఆర్జీయూకేటీ అనేది ఇంత మంచి విశ్వవిద్యాలయం, దీంట్లో గంజాయి సేవిస్తున్నారని మొట్టమొదటిగా నేను ఫ్యాక్ట్స్ క్లియర్గా చెప్పదలుచుకున్నాను. 24, 23, 24 మధ్యన ఒక ఇద్దరు విద్యార్థులు రీఅడ్మిషన్ చేసుకున్న విద్యార్థులు కొంచెం ప్రొహిబిటెడ్ సబ్స్టెన్స్ తీసుకొని క్యాంపస్లో టెరెస్ మీద కనబడ్డారు. మేము ఒక అడ్మినిస్ట్రేటివ్ సెటప్లో మాకు కొన్ని ఆర్మీ సూపర్వైజర్స్ రిక్రూట్ చేసుకున్నాం. రిటైర్డ్ ఆర్మీ వాళ్ళు కొద్దిగా బాగా సీనియర్ ఉంటారు. సో వాళ్ళు ఐడెంటిఫై చేసి ఆ అబ్బాయిని కౌన్సిలింగ్ చేసి ఇమీడియట్గా రిపోర్ట్ చేసి వాళ్ళ దగ్గర ఉన్నది సీజ్ చేశారు. అయితే దర్యాప్తులో ఏం జరిగిందంటే, వీళ్ళు మహారాష్ట్ర నుంచి వచ్చే కొంతమంది మా వర్కర్స్ ఉంటారు కదా, ఇక్కడ ఉంటారు, తిరిగి అటు ఇటు బిజినెస్ చేసేవాళ్ళు, వాళ్ళ ద్వారా కొన్ని సబ్స్టెన్సెస్ తెచ్చుకుంటున్నారని, అట్లాగే ఎప్పుడన్నా విద్యార్థులకు దీంతో వాళ్ళు కొన్ని సబ్స్టెన్సెస్ క్యాంపస్లో మోస్ట్లీ అవి అన్నోటీస్గా పోతాయి. కానీ మేము భద్రత దీంట్లో జాగ్రత్తగా ఉన్నాం కనుక వీళ్ళని తీసుకొని ఆ శాంపిల్స్ కూడా.